హాయ్ అండి, ఈరోజు మన ఈ వీడియోలో ఎంతో కమ్మనైన pappucharu ఈజీగా చాలా రుచిగా ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. ఈ విధంగా సింపుల్గా చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఎప్పుడైనా sambar చేయడానికి ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు ఇలా సింపుల్గా ఎంతో రుచికరమైన pappucharu చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇంటిల్లిపాది అందరూ కూడా చాలా ఇష్టంగా కడుపు నిండా తింటారు. మనం ఈ pappucharu కోసం ముందుగా ఒక కప్పు వరకు కందిపప్పుని బాగా కడిగి 2 కప్పుల వరకు వాటర్ యాడ్ చేసుకొని అరగంట పాటు నానబెట్టుకోవాలి. తర్వాత మనం ఇందులోకి ఒక 3 పచ్చిమిర్చిని ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక పెద్ద టమోటాని ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే సగం ఉల్లిపాయని ఈ విధంగా కాస్త పెద్దగా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. దీన్ని అంతటిని ఒకసారి బాగా కలుపుకొని మనం కుక్కర్ మూత పెట్టి 3 విజిల్లు వచ్చే వరకు ఉడికించుకోవాలి. 3 విజిల్లకి మనకి పప్పు అనేది బాగా మెత్తగా ఉడికిపోతుంది. 3 విజిల్ తర్వాత మనం కుక్కర్ బాగా చల్లారిన తర్వాత మూత తీసి చూడండి, టమోటా, ఈ పచ్చిమిర్చి, పప్పు అంతా కూడా బాగా మెత్తగా ఉడికిపోయాయి. మనం వేసిన వాటర్ కూడా కరెక్ట్గా సరిపోయింది. ఈ విధంగా గరిటతో కలుపుకుంటే సరిపోతుంది. ఈ విధంగా పప్పుని బాగా కలుపుకొని ఇందులోకి ఒక చిన్న లెమన్ సైజ్ చింతపండు నానబెట్టుకొని ఆ రసాన్ని వేసుకోవాలి. ఈ చింతపండు రసం అంతా కూడా వేసుకొని మన పులుపుకి తగినట్టుగా వాటర్ కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. మనం చింతపండు పులుపు అనేది కాస్త లైట్గా వేసుకోవాలి, ఎందుకంటే మరిగే కొద్దీ పులుపు అనేది ఎక్కువైపోతుంది. ఈ విధంగా చింతపండు రసం వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న పప్పుచారుని మనం స్టవ్ పైన పెట్టి మరిగించుకోవాలి. చూడండి, మనకి చిక్కదనం అనేది ఈ విధంగా ఉంటే కరెక్ట్గా సరిపోతుంది. మనకి pappucharu అనేది ఈ విధంగా మరుగుతున్నప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్టు, అలాగే హాఫ్ స్పూన్ వరకు పసుపు, రుచికి సరిపడా కారం కూడా వేసుకోవాలి. వేసుకొని కారం, పసుపు, ఉప్పు అంతా కూడా పప్పుచారులో కలిసేటట్టు మరిగించుకోవాలి. ఒక 2 నిమిషాల తర్వాత మనం ఈ విధంగా గరిటతో కలుపుకోవాలి. గరిటతో కలుపుకొని మీడియం ఫ్లేమ్లోనే ఈ పప్పుచారుని బాగా మరగనివ్వాలి. pappucharu అనేది బయటికి పొంగిపోకుండా మరిగించుకోవాలి, అప్పుడే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూడండి, మనకి pappucharu అనేది ఈ విధంగా బాగా మరుగుతూ ఉంది కదా. ఇప్పుడు మనం ఇందులోకి బాగా కడిగి కట్ చేసి పెట్టుకున్న కొద్దిగా కొత్తిమీరని వేసుకోవాలి. కొత్తిమీర వేసుకొని మరొక 3 నుండి 4 నిమిషాల పాటు మరిగించుకోవాలి.
చూడండి, మనకు pappucharu అనేది ఈ విధంగా ఒక పక్కన మరుగుతూ ఉంటుంది. వేరే స్టవ్ పైన మనం పోపు కోసం గిన్నె పెట్టుకొని ఒక 4 నుండి 5 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి ఒక 2 స్పూన్ల వరకు పోపులు వేసుకొని వీటిని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. పోపులు అనేవి మనకి ఈ విధంగా ఫ్రై అవుతూ ఉంటాయి కదా, అప్పుడు ఇందులోకి వెల్లుల్లి అలాగే ఎండుమిర్చి కూడా వేసుకొని వీటిని కూడా మరో నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక ఉల్లిపాయని ఈ విధంగా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. వేసుకొని ఆనియన్స్ని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు అనేవి మనకి ఈ విధంగా మెత్తబడిన తర్వాత కరివేపాకు వేసుకొని పోపు అంతటిని మనం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేటట్టు బాగా దోరగా ఫ్రై చేసుకోవాలి. పోపు అనేది బాగా ఫ్రై అయితే pappucharu టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూడండి, పోపు అనేది మనకి ఈ కలర్లో ఫ్రై అవ్వాలి, అప్పుడే మనకి pappucharu టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మనం పక్కన మరుగుతున్న పప్పుచారుని ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. pappucharu అంతా కూడా ఈ విధంగా వేసుకున్న తర్వాత మనకి చూడండి ఈ విధంగా ఒక పొంగు వస్తూ ఉంటుంది. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, సింపుల్గా చాలా ఈజీగా తక్కువ టైంలో చాలా రుచికరమైన పప్పుచారుని ఈ విధంగా చేసి చూడండి, చాలా బాగుంటుంది. అలాగే చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఒకసారి ట్రై చేసి చూడండి.